ఇండియాలోనే బాగా ధనవంతులైన టాప్ 10 సీఎంల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 10 మాణిక్ సాహా, త్రిపుర రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇతని ఆస్తుల విలువ 13 కోట్ల రూపాయలు. నెంబర్ 9 కాన్రాడ్, మేఘాలయ సీఎం. ఇతని ఆస్తుల విలువ 14 కోట్ల రూపాయలు. నెంబర్ 8 విశ్వశర్మ, అస్సాం సీఎం. ఇతని ఆస్తుల విలువ 17 కోట్ల రూపాయలు. నెంబర్ 7 భూపేష్, ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి. ఇతని ఆస్తుల విలువ 23 కోట్ల రూపాయలు. నెంబర్ 6 కేసీఆర్, తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి. ఇతని ఆస్తుల విలువ 28 కోట్ల రూపాయలు. నెంబర్ 5 రంగస్వామి, పుదుచ్చేరి సీఎం. ఇతని ఆస్తుల విలువ 38 కోట్ల రూపాయలు. నెంబర్ 4 ఫోత్ రియో, నాగాలాండ్ సీఎం. ఇతని ఆస్తుల విలువ 46 కోట్ల రూపాయలు. నెంబర్ 3 నవీన్ పట్నాయక్, ఒడిశా సీఎం. ఇతని ఆస్తుల విలువ 63 కోట్ల రూపాయలు. నెంబర్ 2 ప్రేమ్ కుంద్, అరుణాచల్ ప్రదేశ్ సీఎం. ఇతని ఆస్తుల విలువ 163 కోట్ల రూపాయలు. నెంబర్ 1 వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఇతని ఆస్తుల విలువ 570 కోట్ల రూపాయలు.